Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము బెండకాయ టొమాటో కర్రీ జిగురు లేకుండా ఎలా చేయాలో చూపెడతాను. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాము. బెండకాయలు, టమాటాలు, 3 టమాటాలు, ఉల్లిగడ్డలు అలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాక ఇంకా మనము కర్రీ అయితే ఎలా చేయాలో చూపెడుతున్నాను. ముందుగా అన్నీ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాక స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలండి. ఈ గిన్నెలో ఒక అరకిలో బెండకాయలకి 3 టమాటాలు, అంటే పావు కిలో టమాటాలు సరిపడా నూనె అంటే 3 టేబుల్ స్పూన్ అయితే పోసాను. నూనె వేడాక ఇందులో ఇలా రెండించులు రెండించులు కట్ చేసి పెట్టుకున్న బెండకాయలని ముందుగా నేను చూపెట్టిన విధంగా అయితే నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అంటే ఇందులో జీలకర్ర కానీ ఉల్లిగడ్డలు కానీ ఏం యాడ్ చేయకుండానే ఓన్లీ బెండకాయనే మంచిగా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ వేయించుకోవాలి. చూడండి, మనకు ఇలా నూనెలో వేయించుకోవడం వల్ల మనకు బెండకాయలు అనేది బంక బంక జిగురు లేకుండా మంచిగా ఫ్రై అవుతాయి. కలర్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, బెండకాయలు అయితే ఈ విధంగా ఫ్రై అయితే చేశాను. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇంకా 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకుంటే టపటపా అని పేలుతాయి కదా, చిటపటలాడితే. ఇలా కరివేపాకు కూడా మంచి చిటపటలాడినాక వీటిని బెండకాయలని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, గింతన్నా బంకనైతే సాగట్లేదు. ఇలా మీరు కూడా చేయండి. కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఆయిల్ కూడా ఏమి ఎక్కువ పట్టదండి. ఇప్పుడు ఇదే నూనెలో బాగా కాగింది కదా, ఇదే నూనెలో కొంచెం అంతా శనగపప్పు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. మధ్య మధ్యలో పంట కింద తగులుతుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా, అందుకోసం అయితే కొంచెం శనగపప్పు అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇలా కలుపుకున్నాక మీడియం సైజు ఉల్లిగడ్డ పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇది బెండకాయ టమాటా కాబట్టి పొడుగ్గానే కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు ఇలా వేసి వీటిని దోరగా ఉడికించుకోవాలండి. చూడండి, మనకు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే మంచిగా దోరగా ఉడికినాయి కదా. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ బెండకాయ కూరలో మనము ఎప్పుడైనా కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇలా ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కలుపుకున్నాక ఇక మనము రౌండ్గా పల్చగా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను ఇందులోకి వేసుకోవాలి. చూడండి, నేను రౌండ్గా కట్ చేసిన. కొందరు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తారు కదా బెండకాయతో చేస్తే. ఇలా రౌండ్గా కట్ చేసి చూడండి, మనకు గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందండి. గుజ్జు గుజ్జుగా మనకు గ్రేవీ అనేది థిక్నెస్ బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. నేను చెప్పింది నిజమా అబద్ధమా మీకే తెలిసిపోతుంది, ఓకేనా? ఇంకా ఇలా టమాటాలు వేసి కలుపుకున్నాక ఇందులోకి ఉప్పు, రుచికి సరిపడు ఉప్పు, అలాగే పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకోవాలండి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్ మీదనైతే పెట్టుకున్నాను. మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మన కూరకు సరిపడు వేసుకోవాలి. ఏదైనా మరీ ఎక్కువ వేసుకోం కదా. నేను చెప్పిన అది 1 టేబుల్ అంట, మీ దగ్గర క్వాంటిటీ తక్కువనే తీసుకుంటారు. అలా కాకుండా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా కలపకుండానే మూత పెట్టుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాతకి మనము ఇక మూత తీసి కలుపుకుంటే మనకు టమాటాలు అనేటివి బాగా ఉడుకుతాయండి. చూడండి, గుజ్జు గుజ్జు అయిపోతున్నాయి. ఇంకా కొంచెం బాగా ఉడికేలాగా ఇంకా ఉడికించుకుందాము. చూడండి, మొత్తం ఒక్క టమాటా పీస్ కనిపించకుండానైతే మంచిగా చిక్కటి గ్రేవీ, రోటిలో మనము మిక్సీలో నూరుతాం కదా, అట్లనైతే టమాటా గ్రేవీ అయితే రెడీ అయింది గుజ్జు గుజ్జుగా. ఇందులోకి రుచికి సరిపడు కారపొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ధనియాల పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. నేనైతే ధనియాల పౌడర్ వేసి అయితే చూపెడుతున్నాను. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో కారాన్ని ఉడికించుకోవాలి. ఉడికినాక మనము ముందుగా ఫ్రై చేసి వేయించి పక్కకు పెట్టుకున్న బెండకాయలు ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఈ మసాలా మొత్తం ఈ బెండకాయలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకుంటేనే మనకు కారంతో పాటు బెండకాయలకు కూడా బాగా పట్టేస్తుంది. అందుకోసం అయితే ఒక నిమిషం 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మంచి మసాలాను అయితే మంచి ఘాట్ అయితే మంచి వాసన అయితే బయటకు వచ్చేస్తుంది. ఇలా మసాలా ఘాటు వచ్చినప్పుడు, అంటే మంచి టేస్టీ వాసన వచ్చినప్పుడు ఇందులోకి మంచి గ్రేవీ అయితే వేసుకోవాలి. నీళ్ళు పోసుకుంటున్నాను. ఇందులోకి సరిపడు గ్రేవీని అయితే వేసుకోవాలండి. గ్రేవీని అంటే నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇవి కూరగాయలు మునిగేంత వరకు నీళ్ళని పోసుకొని కలుపుకొని కారం ఉప్పు కారం సరిపోయిందా లేదా రుచి చూసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 3-4 నిమిషాల తర్వాతకి మూత తీసినట్లయితే మంచి చిక్కటి గ్రేవీ అయితే రెడీ అయింది. బెండకాయ మసాలా కర్రీ లెక్క అనిపిస్తుంది కదా. అవునండి, ఇలా ఒక్కసారి చేయండి, మీరే ఫిదా అయిపోతారు. నేనైతే చాలా ఫిదా అయ్యాను. ఓకేనా? లాస్ట్లో ఇంకా మనకు బెండకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయినట్లే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బెండకాయ కూర అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్.